హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ప్రతి ఎకరానికి 7500 రైతుల అకౌంట్లోకి జమ, వాళ్లకు కట్, అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక రైతు భరోసాపై ఫోకస్ చేసింది. నిజానికి రైతు భరోసా జూలై, ఆగస్టు నెలలో ఇవ్వాల్సి ఉంది. అయితే రుణమాఫీ చేయడంతో ఇది ఆలస్యమైంది. రైతు బంధు బాయ్ బాయ్ చెప్పేశారని విపక్షాలు ఆరోపిస్తుండటంతో దసరాకు ముందే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేసుకోవాలని ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈసారి ఎకరానికి 7500 చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వాలన్నారు. కొన్ని నిబంధనల క్రమబద్ధిగా రైతు భరోసాను అమలు చేసినట్లు తెలుస్తుంది. ఇందుకు తగ్గట్టుగా రైతు భరోసా మార్గదర్శకాలు రిలీజ్ చేయనున్నారు. ఈ వెంటనే విడతల వారీ రైతు భరోసా డబ్బులు నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేయనున్నారు. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇవ్వాలని రూల్స్ మార్చారని తెలుస్తుంది. పంటలు పండని రాళ్ల రప్పల బీడు భూములకు, గుట్టలు, హైవేల రోడ్ల వెంచర్లకు, భూసేకరణ కింద పోయిన భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను వృధాగా చెల్లించినట్లు తెలిసింది. దీంతో రైతు పెట్టుబడి సాయం పంపిణీ విధి విధానాలు ఖరారుకు CM Revanth Reddy cabinet sub committee వేశారు. ఈ కమిటీ నివేదిక జిల్లాలోని పర్యటించి రైతుల, రైతు సంఘాలకు నాయకుల నుంచి అభిప్రాయాలు సేకరించి ఇందుకు తగ్గట్టుగా రైతు భరోసాకు కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. గతంలో రైతు బంధు కింద రైతులకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు 5,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ఇచ్చింది సర్కారు. 7,600 కోట్ల భారం పడింది. ఎకరానికి 7,500 ఇస్తే ఆ భారం మరింత పెరుగుతుంది. దాదాపు 10,000 కోట్లు ఇవ్వాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ అధికారులు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం బడ్జెట్లో పాత పద్ధతిలోనే 15,000 కోట్లు కేటాయించింది. అయితే మరి రూల్స్తో కొందరికి కోత పడనున్నట్లు లెక్కలు సరిపోతున్నాయి అంచనాలు వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు. రైతు ఏ ఏ పంటలు వేశారో ఏఈఓలు ట్యాబ్లో నమోదు చేస్తారు. దాని ప్రకారమే రైతు భరోసా ఇవ్వాలన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.